కిబో కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మళ్ళీ నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన కిబో సభ్యులకి చిన్న విషయం చెప్పాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం 3 ఇయర్స్ క్రితం, 3 సంవత్సరాల క్రితం కిబో కాయిన్స్ కోసం మనం కష్టపడ్డాం, గుర్తుపెట్టుకోండి. కిబో కాయిన్స్ కోసం మనం కష్టపడ్డాం. ఎంత? ఒకళ్ళ దాంట్లో 3 లక్ష 3 కోట్ల కాయిన్స్, ఒకళ్ళ దాంట్లో 5 కోట్ల కాయిన్స్, ఒకళ్ళ దాంట్లో 10 లక్షల కాయిన్స్ సంపాదించుకున్నాం. ఓకే, అక్కడ దాకా బాగుంది. తర్వాత ఇప్పుడు మనకు మైనేట్స్ అనేది కొత్తగా యాప్ ఒకటి వచ్చిందండి. మైనేట్స్ అనేది కొత్తగా యాప్ వచ్చింది. ఆ యాప్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు మనకి యూటీటీలో కాయిన్ పర్సంటేజు క్యాష్ కట్ అవ్వటానికి ఆ యాప్ వచ్చిందండి ఇప్పుడు. ఓకే, మన దగ్గర కోట్లలో లక్షల్లో కాయిన్స్ ఉన్నాయి. ఓకే, మరి ఒకప్పుడు మనం కిబో అకౌంట్ల కోసం చాలా కష్టపడ్డాం, చాలా చాలా కష్టపడ్డాం, మామూలుగా కష్టపడలేదండి. కష్టపడ్డామా? ఇప్పుడు మనం ఒక 2 సంవత్సరాలు మన టైం కాదనుకుని మైనేట్స్లో కష్టపడితే మన దగ్గర ఉన్న కాయిన్స్ 1000 రూపాయలకి వెళ్ళడం పెద్ద విషయం కాదండి. కాయిన్ అవుతుంది ఖచ్చితంగా 1000 రూపాయలు కాయిన్ రేటు 1000 రూపాయలు అవుతుంది, అది గమనించండి. ఇప్పుడు ఇదివరకు మనం ఎలా కిబో అకౌంట్లో కష్టపడ్డామో మనం తలో చేసి మైనేట్స్ అకౌంట్లు మన టార్గెట్ 10 కోట్ల అకౌంట్లు తేవాలి. మన టార్గెట్ 10 కోట్ల అకౌంట్లు తీసుకొస్తే ప్రతి నెల 18 లక్షల కాయిన్స్ రిలీజ్ అవుతాయండి. అది గమనించండి. 18 లక్షల కాయిన్స్ రిలీజ్ అవుతాయి, ఇంకా అంతకుమించి రిలీజ్ అవ్వవు. అంటే మన అకౌంట్లతో పోల్చుకుంటే 10 కోట్లు మన మైనేట్స్ అకౌంట్స్ వస్తే మన కాయిన్ ఏ రేటుకి వెళ్తుందని మీరు ఆలోచించండి. నాకు తోచింది నేను పెడుతున్నానండి, బలవంతంగా మిమ్మల్ని చేయమని చెప్పడం కాదు, బలవంతంగా మిమ్మల్ని చేయమని చెప్పడం కాదు. ఒక్కసారి కూర్చుని మనం ఆలోచించుకుంటే మన కాయిన్ రేటు మనమే పెంచుకోవాలి, అది గమనించండి. మన కాయిన్ రేటు మనం పెంచుకుంటేనే కాయిన్ విలువ పెరుగుద్ది. బిట్ కాయిన్ ఉంది, ట్రేడింగ్ అవుతుంది, కాయిన్ రేట్ పెరిగింది అంతే. అలాగే కొన్ని కాయిన్స్ ఉన్నాయి, ట్రేడింగ్ పెరుగుతున్నాయి తప్ప, ట్రేడింగ్ అవుతున్నాయి తప్ప కాయిన్ బర్న్ అవ్వడం మనం ఎక్కడ చూడలేం. ఏ కంపెనీలో ప్రతి కిబో ఇది క్రిప్టో కరెన్సీలో కొన్ని వేల కాయిన్స్ వచ్చినాయి, 24,000 రకాల కాయిన్స్ వచ్చినాయి. కానీ మనకి యూటిలిటీలో కట్ అయ్యే కాయిన్ కిబో కాయిన్. అంటే మనం ఒకప్పుడు ఎంతో కష్టపడి కొన్ని వేల అకౌంట్లు వేయించాం, లక్షల అకౌంట్లు వేయించాం. మనందరం కష్టపడితే మన కాయిన్ రేటు 1000 రూపాయలు నిలబడుద్ది, అది గమనించండి. ఓకేనండి. అది నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, వీలు పడలేదు, నాకున్న పరిస్థితులు బట్టి నేను చెప్పడానికి అవ్వలేదు. ఖచ్చితంగా మన కిబో సభ్యులందరూ కూడా కలిపి సీఈఓలు అవ్వచ్చు, మీకు అందరు కోపం రావచ్చు, ఏం రావచ్చు, ఎందుకంటే మీ దగ్గర ఆస్తి ఉంది.
గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఆస్తి ఉంది, ఓ 10 లక్షల కాయిన్స్ అని, 20 లక్షల కాయిన్స్ అని, 30 లక్షల కాయిన్స్ అని ఆస్తి ఉంది. మన ఆస్తిని విలువ రప్పించుకోవాలంటే మనం మైనేడ్స్లో కష్టపడాలి. ఒక రిఫరల్ మీకు పోయిందంటే మళ్ళీ ఆ రిఫరల్ మీకు రాదు, అది గమనించండి. ఒక రిఫరల్ మీకు ఆగిపోయిందంటే మళ్ళీ ఆ రిఫరల్ మీకు రాదు, అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇప్పుడు చాలా చాలా కంపెనీలు వచ్చినాయి, టీం చేశారు, లక్షల లక్షలు కట్టించారు. ఏమైందండి? లక్షల లక్షలు కట్టించి ఇప్పుడు నిన్నగాక మొన్న ఐఏఎస్ కంపెనీ అని బోర్డు ఎత్తేసింది. మనం ఎవరన్నా ఏమైనా చేయగలిగామా? ఆ కంపెనీ ఎండి ఎవరో, ఆ కంపెనీ సీఈఓ ఎవరో మనకు తెలియదు. నిజంగా మనకు తెలియదండి. ఆ కంపెనీ సీఈఓ ఎవరో, ఆ కంపెనీ ఓనర్ ఎవరో కూడా మనకు తెలియదు. కింద నుంచి బోలు మాటలు చెప్పారు, లక్షల్లో కట్టించారు, కంపెనీ ఎత్తేసింది, పోయింది. ఏమైనా అడగగలిగామా? మనం కట్టింది ఎంత అండి? 500. 500కి మన కాయిన్స్ ఇచ్చాడు, కాయిన్స్ సంపాదించుకున్నాం. అట్లా విలువ రప్పించాలంటే మైనేట్స్లో మనం అందరం కష్టపడాలండి, అది గమనించండి. మైనేట్స్లో ప్రతి ఒక్కరు స్పందించి కష్టపడండి, ఓకేనండి. ఇంకో విషయం, ఈ నెల 29వ తారీఖుని మనకి 3, 4 ప్రోడక్ట్లు, 5 ప్రోడక్ట్లు లాంచింగ్ అవుతాయి అన్నారు కిలపర్తి వెంకట్రావు డాడీ గారు, ఓకేనండి. ఒకటి బండి ఒకటి లాంచ్ అవుతుంది అన్నారు. దాన్ని మీకు అలా పరిచయం చేస్తాను ఆ రోజుని 29వ తారీఖు మీకు పరిచయం చేస్తాను అన్నారు. దాంట్లో యూటిలిటీ వెళ్తుంది. ఇప్పుడు 1,00,000 రూపాయల బండి అనుకోండి, కనీసం 20,000 రూపాయలు కాయిన్స్ వెళ్తాయి. ఇప్పుడు కొత్త మూవీస్ అండి, యూటీఆర్ అని కొత్త యాప్ ఒకటి రిలీజ్ అవుతుంది. అంటే కొత్త సినిమాలు మన దాంట్లో ఇంట్లో టీవీలో పెట్టుకుని చూసేయచ్చు. ఆ రోజున రిలీజ్ సినిమాలు చూడొచ్చు మనం. దాంట్లో కూడా కాయిన్ పర్సంటేజ్ ఉంది, క్యాష్ ఉంది. తర్వాత మైనేట్స్ పిఆర్ కోడ్ ఆ రోజు మ్యాక్సిమం ఇచ్చేస్తా అన్నారు. ఎక్కడన్నా వస్తువులు కొనుక్కోవచ్చు, ఎక్కడన్నా ఏమైనా కావాలంటే మనం ఫోన్పేని ఎలా యూజ్ చేసుకుంటున్నామో దాన్ని కూడా అలా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఆయన అనేది ఏంటంటే మైనేట్స్ని ఎక్కువ పెంచండి. ఇక్కడ అయిపోయిన తర్వాత ప్రపంచ దేశాలకు వెళ్దాం, ముందు మనకి ఇక్కడ అయిపోనే ఉంది, మీకు కొన్ని కష్టాలు క్లియర్ అవుతాయి, కొన్ని బాధలు క్లియర్ అవుతాయి అని చెప్తున్నారండి ఆయన. మన జీవితకాలం కష్టపడేది ఏం కాదు కదా, గట్టుకుంటాం ఇంకో సంవత్సరం కష్టపడతాం. మైనేట్స్ అకౌంట్లు తలకో చేస్తే ఎంత అండి? 10 కోట్ల అకౌంట్లు అవ్వాలంటే పెద్ద విషయం కాదు కదా. ఇంకొక విషయం చెప్తున్నానండి, పెరాలసిస్ స్ట్రోక్తో ఉండి ఆయన చాలా కష్టపడుతున్నారు, నైట్ అలాగా పగలనక కష్టపడుతున్నారు కిలపర్తి వెంకట్రావు డాడీ గారు, ఓకేనండి. రోబోటిక్లో పెట్టేస్తున్నారు డైరెక్ట్గా. నేను బతుకున్నా బతికి లేకపోయినా ఆటోమేటిక్గా అది రన్నింగ్లో ఉండేలాగా నేను చేసి వదిలేస్తాను, ఇంకా అలాగా ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది అని అన్నారు ఆయన, ఓకేనండి. అది ప్రతి ఒక్క చాలామంది కోపం రావచ్చు, ఏంటంటే ఇప్పుడు వరకు మేము బీసీటీ మైనేట్ చేయదు, ఇప్పుడు వరకు ఎస్వీ అకౌంట్ చేసాం, దానికే కాయిన్ రేట్ 10 రూపాయలు 8 రూపాయలు నడుస్తుంది, కాయిన్ రేట్ ఇంకా పెరగలేదు అని అనుకోవచ్చు. మనందరం తలా చేస్తేనే కాయిన్ రేట్ పెరుగుతుందండి, అది గమనించండి. మన మైనేట్స్ స్టార్ట్ అయిందనుకోండి, కూరగాయల్లో యాక్సెప్ట్ అవుద్ది, ఓకేనా, కిరాణాలో యాక్సెప్ట్ అవుద్ది, బైకుల్లో యాక్సెప్ట్ అవుద్ది, యూటీఆర్లో యాక్సెప్ట్ అవుద్ది. మరి ప్రతి దాంట్లో మనం యాక్సెప్ట్ అయ్యిందంటే కాయిన్ రేట్ ఏ రేటుకి వెళ్తుందో మీరు ఒకసారి ఆలోచించండి.
కాయిన్ రేట్ చాలా ఎక్కువ రేటుకి వెళ్తుందండి, అది గమనించండి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడకుండా ఏది రాదండి. కష్టపడండి, కష్టపడండి. మనకి కీబోలో కాయిన్స్ లేవు అనుకునే కష్టపడండి. అప్పుడు మనం ఎలా కష్టపడ్డాం, ఇప్పుడు కూడా కిబో కాయిన్స్ లేవు అనుకుని కష్టపడితే ఖచ్చితంగా ఫలితం దక్కుద్ది. ఓకేనండి. ఆయన ఊహించిన విధంగా అకౌంట్లు వచ్చినాయి, ఊహించిన విధంగా మళ్ళీ నీ మైనేడ్స్ అకౌంట్ వచ్చినాయి అనుకోండి, మనందరం హ్యాపీ. ఎవరైతే కాయిన్లు కోట్లలో లక్షల్లో కాయిన్స్ సంపాదించుకుని ఉన్నారో వాళ్ళందరికీ లాభం. వాళ్ళతో పాటు కింద 500 రూపాయల అకౌంట్ వేసాం, వాళ్ళకే లాభం రావాలి, వాళ్ళు సంపాదించుకోవాలి. కనీసం కాయిన్ రేట్ 5,000కి వెళ్ళినా వాళ్ళకి ఒక 5 కాయిన్స్ వచ్చినా 5 5 25,000 వస్తుంది. ఇంకా అక్కడితో అయిపోద్ది వాళ్ళకి. తర్వాత విషయం, అలా 500 పెట్టినందుకు డబ్బులు ఎక్స్ట్రా ఇంకొక 500 25,000 ఎక్స్ట్రా వస్తుంది, అలా సరిపోద్ది. మనందరం కష్టపడాలండి, కష్టపడకుండా ఏది రాదు. ఓకేనండి. ఖచ్చితంగా మనం మైనేట్స్లో సక్సెస్ అవుతాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కాయిన్ రేట్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, 5 కోట్ల కాయిన్స్ ఉన్నాయి. 5 కోట్ల కాయిన్స్ ఇప్పుడు రీచ్ దీనికి అయిపోతున్నాయి. దీనికి మనం మైనేట్స్ యాక్టివేషన్కి వాటికి మ్యాక్సిమం అయిపోతాయి, యూటీఆర్కి మ్యాక్సిమం అయిపోతాయి. ఇంక ఫ్రెష్గా మన కాయిన్స్ రావు, ఉన్న కాయిన్స్నే జాగ్రత్తగా చలామణిలో ఉంటాయి. 18 లక్షల కాయిన్స్ నుంచి ఎక్కువ రిలీజ్ అవ్వవు సేలబుల్ కాయిన్స్. ఓకేనండి, అది గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు అశ్రద్ధ చేయొద్దు, ప్రతి ఒక్కరు కూడా మైనేట్స్ అకౌంట్లు చేయండి. ఓకేనండి. మనం కోపతాపాలకు వెళ్ళిపోయి మనం ఏదేదో అనేస్తే అది కరెక్ట్ కాదండి. నేను కోపడ్డానండి, కానీ మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి, అది గమనించండి. కోపడిపోవడం పెద్ద విషయం కాదు. మన దగ్గర కోట్లలో కాయిన్స్ ఉన్నాయి, లక్షల్లో కాయిన్స్ ఉన్నాయి. అవి కోట్లలో విలువ చేసే కాయిన్స్ మనకి ఒక నిధి లాంటిది మనకి అది. ఆ నిధిని మనం ఎంత జాగ్రత్త చేసుకుంటే మనకు అంత మంచిది. ఓకేనండి. అది గమనించి ప్రతి ఒక్కరు మీకు చేతులు జోడించి అడుగుతున్నానండి, ప్రతి ఒక్కరు కూడా మైనెట్స్ని ముందుకు తీసుకెళ్దామండి. అలాగే ఇప్పుడు మనకి ఈ ప్రాజెక్టులన్నీ వచ్చిన తర్వాత మన కాయిన్ రేటు నా అంచనా ప్రకారం జనవరి నాటికి 500 రూపాయలు దాటే ఉంటుందేమో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా రేటుకి వెళ్తుంది, మన అందరం కష్టపడతాయి. ప్రతి ఒక్కరు కూడా మైనెట్స్లో కష్టపడండి. కాయిన్ మన యూటీటీలో కాయిన్స్ ఎక్కువ వెళ్ళినాయి అనుకోండి, మన కాయిన్ రేట్ ఆటోమేటిక్ పెరిగిపోద్ది. ఓకేనా? కానీ ఎవరు అశ్రద్ధ చేయొద్దు. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.